Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు అయితే నేనేంటి టీ తాగుతున్నారు అనుకుంటున్నారా? పొద్దున్నే లేసి టీ కాదండి, అది పప్పుచారు. ఇప్పుడు నేను చేయబోయే పప్పుచారు ఇలా గ్లాసులు వేసుకుని మీరు కూడా తాగాలనుకుంటే ఈ పప్పుచారుని చూడండి పూర్తిగా, మీ వాళ్ళకి చేసి పెట్టండి. మనకి పెసరపప్పు ఉంటుంది కదా బయట కొనుక్కొచ్చుకున్నది, దాన్ని ఇలా వేపుకోవాలన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టేసి బాగా దోరగా వేపుకొని మంచి వాసన వస్తుంది, అప్పటిదాకా వేపుకొని మళ్ళీ తర్వాత శుభ్రంగా కడిగేసి ఇక్కడైతే ముల్లంగి పచ్చడి అక్క చేయబోతుందనమాట. దానికి ప్రాసెస్ సరదాగా చూపించా, మీరు కూడా చూస్తారని. ఇక్కడైతే పెసరపప్పు మంచిగా దోరగా బాగా వేపుకోవాలి బంగారం రంగు వచ్చే వరకు. వచ్చిన తర్వాత కడిగేసి మళ్ళీ మనం మంచినీళ్ళు వేసుకొని పసుపు, ఉప్పు, కారం, మనకు ఊరు నుంచి వచ్చిన కారం ఉంది కదా మసాలా కారం, అది కూడా వేసేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ పప్పు ఉత్తిదే ఉడికిన తర్వాత మనకి పప్పు ఉడికిపోతుంది అనే టైంలో పచ్చిమిర్చి, టమాటా, చింతపండు మనకు కావాల్సిన పులుపుకి కారానికి తగినంత వేసుకోవాలి మనం వేసిన పప్పుని బట్టి, సరేనా? ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇలా రుబ్బేసుకొని పైన తేటంతా ఒక పక్క దాంట్లో పెట్టేసుకొని ఒక పక్క గిన్నెలో వేసుకొని లోతు గిన్నెలో తర్వాత పప్పు అంతా రుబ్బేసుకొని మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపుకొని తాలింపు అయితే వేసేసుకుంటున్నాను నేను. చూడండి భలే అంటది ఇక్కడైతే. పప్పు తాలింపు వేసేటప్పుడు ఇలాంటి స్మెల్, సౌండ్ భలే ఉంటాయి. నాకైతే ఆ అమ్మాయి గుర్తొస్తుంది. చూడండి ఇక్కడ తాలింపు వేసిన తర్వాత మళ్ళీ మసాలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు పప్పుచారు రెట్టింపు సువాసనతో సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే మనకి పప్పుచారు ఉంటే మరి వడియాలు ఉండాల్సిందే కదా, అందుకోసం అనేసి వడియాలు వేపుతున్నా. ఈ పిండి వడియాలు బయట కొనుక్కొచ్చినవేలేండి, ఇంటికాడ అయితే కాదు. కొనుక్కొచ్చిన వడియాలు కొన్ని అప్పడాలు అయితే వేపుకొని రెడీగా పెట్టేసుకున్నాం. తినడానికి రెడీ సిద్ధం అనమాట మేమైతే. అదైతే మేము చూడలేదు, వీడియో తీయలేదనమాట, మీరు చూడలేరు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీదకి వస్తుంది. ఇప్పుడైతే పప్పుచారు అయితే మసిలిపోయి మంచిగా రెడీగా ఉంది, వేడి వేడిగా పొగలు కక్కుతూ. ఇక్కడ బొబ్బాస్కాయ తెచ్చి 4 రోజులు అవుతుంది. మేడం కొయ్యమంటే కోస్తున్నాం అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో హైబ్రిడ్ కాయ. చూడ్డానికి పెద్దగా ఉంది, లోపల గింజలు అయితే ఎక్కువే ఉన్నాయి కానీ స్వీట్ అయితే లేదనమాట.
అయితే ఎక్కువే ఉన్నాయి కానీ స్వీట్ అయితే లేదనమాట.
స్వీట్ అయితే ఎక్కువ లేదనమాట. తెలియదు కదా, హైబ్రిడ్ కాయలు ఇలాగే ఉంటాయి, నాటుకాయలు అయితే మంచిగా ఉంటాయి. కానీ అందుకని పెద్దగా ఉన్న కాయలు తీసుకోకండి అసలు. మా ఇంట్లోకి కొత్త ఐటమ్ వచ్చింది, మీరు చూడలేదు కదా. వంటగదిలోకి ఇది స్టాండ్ తెచ్చారనమాట, చాలా బాగుంది, ఆఫర్లో వచ్చిందని తీసుకొచ్చారు. కూరగాయలన్నీ వేసుకొచ్చానమాట దీని మీద, చాలా బాగుంది కదా. నచ్చితే కనుక ట్రై చేయండి మీరు కూడా ఇలాంటి స్టాండ్ కొనుక్కోవడానికి. సింపుల్గా అన్ని సామాన్లు కనబడుతూ ఉంటాయి. పప్పు, శనగపప్పు నానబెట్టే కానీ బొబ్బర్ల పప్పు అసలు వండనైతే వండలేదండి. ఈ నానబెట్టిన 3 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా బయటికి, వండడానికి టైం లేదు. ఈ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి, ఇంకెప్పుడైనా వండాలన్నమాట. తీసి మంచిగా బయట పెట్టి కొంతసేపు ఆరనిచ్చి అప్పుడు వండాలి. ఇది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. పొద్దు పొద్దున్నే సమ్మోన్లు పెట్టి దాంట్లోకి ఇయ్యారు జిబెను పెట్టేసి ఇలా ఇస్తే సింపుల్గా తినేస్తారనమాట. కొంచెం చాయ్, ఎర్ర చాయ్ లిఫ్ట్ అనేసి చేస్తాం కదా, ఆ చాయ్ అనమాట. వీళ్ళకి చాలా చాలా ఇష్టం. వీళ్ళ బ్రేక్ఫాస్ట్లో చాయ్లు అన్నీ సింపుల్గా అయిపోతే మనకైతే చట్నీలు, ఇడ్లీలు, దోశలు, వడలు అన్నీ వేయాలి. వీళ్ళకైతే చాలా సింపుల్ అనమాట. రెడీమేడ్గా దొరికే సమ్మోన్లు చూసారా, డబుల్ రొట్టె వేసేసి ఇలా పెట్టేసి వేడి చేసి ఇచ్చేస్తే ఇంకంతే. ఇదైతే మేము నైటు అన్నం తినకుండా ఇలా సలాతా చేసుకున్నాం అనమాట. పల్లీలు ఉడకబెట్టి ఇంకా అన్ని రకాల కూరగాయలు, అదే కియారు, టమాటా, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ, మొక్కజొన్న గింజలు, పల్లీలు అన్నీ వేసి మంచిగా నిమ్మకాయ రసము, ఉప్పు వేసి కొంచెం పెప్పర్ పౌడర్, అదే మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని తింటే, క్యాప్సికమ్ అన్నీ కలిపేసి తింటే డిన్నర్ ఇదే అనమాట. సాయం నైట్కి ఇదే తినేసి ఇంకా పడుకున్నాం మేము. మంచిగా హెల్తీగా ఉంటుంది, ఒళ్ళంతా తేలిగ్గా ఉంటుంది ఇలా తిన్నప్పుడు కూడా. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. నాకైతే చాలా చాలా ఇష్టమే అనమాట ఇది. నైట్ అన్నం తినకుండా ఇలా ఏదైనా తినమంటే నేను తింటాను, అన్నమే తినాలంటే నేను తినలేను. ఇక్కడ అందరం అంతే, నైట్ అన్నం తినడానికి ఎక్కువ ఇష్టపడము, ఎందుకంటే అన్నం తిని మళ్ళీ అట్లా పడుకోవాలంటే అది అరగదు, పొద్దున్నే లెగాలి, నైట్ ఏమో లేట్గా పడుకుంటాం కదా, అందుకని అదనమాట సంగతి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి. ఎంతో కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాం. ఇదంతా అయిపోయినాక ఇంకా కొత్తిమీర బాగు చేసి వంటగది అంతా క్లీన్ చేసుకొని పడుకున్నాం అనమాట. ఇది ఈరోజు వీడియో. రేపటి నుంచి ఇంకా వ్లాగులు, వంటలు అన్నీ వస్తూనే ఉంటాయి. చూడండి మన ఛానల్ని తప్పకుండా మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.